అందరికీ శుభోదయం అండి. ఈ రోజున పోలి పాడ్యమి అంటే తెల్లవారుజామున పోలేమ్మ స్వర్గానికి వెళ్ళిన రోజునమాట. మార్గశిర మాసం ఆరంభమయ్యి మొట్టమొదటి తొలి పాడ్యమి అనమాట. పాడ్యమి రోజున తెల్లవారుజామున చక్కగా అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి నదిలో వదిలేస్తాము. ఆ నదికి వెళ్ళలేని వాళ్ళు ఇళ్లలోనే చక్కగా ఒక పెద్ద పళ్ళెంలో పూలు అక్షతలు చక్కగా నీళ్ళల్లో వేసి ఆ నీళ్ళల్లో ఈ దొప్పలు వదిలేస్తామన్నమాట. ఈ రోజుతో కార్తీక మాసం కంప్లీట్ అయిపోయింది. పోలీస్ వర్గానికి వెళ్ళిన రోజునమాట మనం విశేషంగా జరుపుకుంటాము. ఈ రోజున పోలి స్వర్గానికి వెళ్ళినట్టుగానే మాకు కూడా అలాంటి ఒక చక్కటి అవకాశాన్ని ప్రసాదించమని కోరుకుంటూ ఈ సంవత్సరానికి క్షేమంగా వెళ్ళి మరుసటి సంవత్సరం లాభంగా రామ్మా అని మనం జరుపుకునే పూజా విధానం అన్నమాట ఇది. ఈ అంతా అయిపోయిన తర్వాత దీనికి ఒక కథ ఉన్నదండి, పోలి స్వర్గానికి వెళ్ళిన కథ. ఆ కథ చెప్పుకుని అక్షతలు వేసుకుంటే మనకు కూడా మంచి శుభ ఫలితాలు ఉంటాయని నమ్మకం మనకి. ఈ కథ విందాం ఇప్పుడు. అక్షతలు చేతిలో పట్టుకుని ఈ కథ చెప్పుకుని అక్షతలు వేసుకోవాలన్నమాట. పూర్వం ఒక గ్రామంలో ఉమ్మడి కుటుంబం ఉండేది. ఉమ్మడి కుటుంబంలో 5 కోడళ్ళు, అత్తగారు, మామగారు అందరూ కలిసి ఉండేవాళ్ళు అనమాట. వారిలో చిన్న కోడలే ఈ పోలి. ఆమెకు దైవభక్తి ఎక్కువ. కానీ ఆ దైవభక్తే శాపంగా మారి అత్తగారి ఆగ్రహానికి కారణమైంది. చిన్న కోడలి భక్తి చూసి ఓర్వలేని అత్త తనకన్నా భక్తురాలు ఉండకూడదని భావించింది. అందుకే పోలిని ఏ పూజలు, నోములు, వ్రతాలు చేయనిచ్చేది కాదు. తనను అనుసరించే మిగిలిన కోడళ్లతో అన్నీ చేయించేది. కార్తీక మాసం రానే వచ్చింది. నెల రోజులు ఇంటి పనులన్నీ చిన్న కోడళ్ళకు అప్పగించి మిగిలిన కోడళ్లను తీసుకుని నదీ తీరానికి వెళ్ళి స్నానమాచరించి దీపాలు వెలిగించి వచ్చేది అత్తగారు. అస్సలు నిరాశ చెందని పోలి ఇంటి దగ్గరే పెరట్లో ఉన్న పత్తి నుంచి ఒత్తి చేసుకుని వెన్నను రాసి దీపం వెలిగించేది. నదికి వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చేసరికి ఆ దీపం కనిపించకుండా బుట్టబొర్లించేది. ఇలా కార్తీక మాసం మొత్తం నెల రోజులు కూడా దీపం వెలిగించింది పోలి. కార్తీక అమావాస్య తర్వాత పాడ్యమి రోజు కూడా ఎప్పటిలా ఇంట్లో పనులు పూర్తి చేసుకుని దీపం పెట్టింది. ఎన్ని అడ్డంకులు ఎదురైనా భక్తి తప్పని పోలిని చూసి దేవదూతలు దిగివచ్చారు. ఆమెను ప్రాణాలతోనే స్వర్గానికి తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యారు. నదికి వెళ్ళి వచ్చిన అత్తగారు తోడికోడళ్లకు పుష్పక విమానాన్ని చూసి ఆశ్చర్యపోయారు. నదికి వెళ్ళి వచ్చిన అత్తగారు తోడికోడళ్ళు పుష్పక విమానాన్ని చూసి ఆశ్చర్యపోయారు. తమ భక్తికి మెచ్చి అది వచ్చిందనుకున్నారు. కానీ దేవదూతలు పోలిని తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యారు. తాము కూడా వెళ్లాలన్న పట్టుదలతో పోలి కాళ్లను పట్టుకుని వేలాడారు. అయినప్పటికీ ఎలాంటి ఫలితం లేకపోయింది. స్వర్గానికి వచ్చేంత కల్మషం లేని భక్తి పోలికి మాత్రమే ఉన్నదని చెప్పారు దేవదూతలు. కార్తీక మాసం అమావాస్య మర్నాడు వచ్చే పాడ్యమి రోజు దీపం వెలిగించి ఈ కథ చెప్పుకుంటే ఆమెలా స్వర్గానికి చేరుకుంటారని భక్తుల విశ్వాసం. ఈ నెల రోజులు ఎలాంటి నియమాలు పాటించకపోయినా పోలిపాడ్యమి రోజు కనీసం 33 ఒత్తులు వెలిగిస్తారు. ఇలా చేస్తే నెల రోజులు దీపారాధన చేసిన ఫలితం దక్కుతుంది అంటారు. ఇదండి ఈ కథ చెప్పుకుని తల మీద అక్షతలు వేసుకుని చక్కగా దేవుడికి నమస్కారం చేసుకోవడం. దాంతో ఈ పోలేమ్మని స్వర్గానికి పంపించే ఈ పూజ పూర్తయిందంటనమాట. అందరూ కూడా ఈ కథ విని అక్షతలు వేసుకుని చక్కగా ఇగో ఈ విధంగా దొప్పల్లో దీపాలు వెలిగించి నీళ్ళలో వదిలేసుకోవడమేనండి. ఇప్పుడు నదికి వెళ్ళే అవకాశం లేదు కాబట్టి ఇంట్లోనే ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నామన్నమాట. ఇత్తడి పళ్ళాల్లో చక్కగా నీళ్లు పోసి పూలు అక్షతలు అన్నీ వేసి ఈ దొప్పలు అందులో నీళ్ళల్లో తేలేలాగా ఉండాలన్నమాట. ఈ విధంగా చేయడం జరిగింది. అంటే నదిలో వదిలేసినట్టే అనమాట. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you very much. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శివాయ. అటవీ కలజ్జల ప్రవాహ పావితస్థలే కలేవలంబ్యలంబిత భుజంగ తుంగమాలిక. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. డమడ్డమడ్డమన్నినాదమడ్డమర్వయం చకార చండ తాండవం తనోతు నః శివ శివ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఫల పట్టికా ధగద్ధగద్ధగజ్వల ధనంజయాహుతి కృత ప్రచండ పంచసాయకే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ధరేంద్ర నందిని విలాస బంధు బంధుర పురద్ధిగంత సంతతి ప్రమోదమాన మానసే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పుల్ల నీల గజ ప్రపంచ కాళిమ ప్రభా విలంబి కంఠ కందలి రుచి ప్రబద్ధ కంధరం.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
చినో పురచ్చినో భవచ్చినో మఖచ్చిదం గజచ్చిదాంధకచ్చిదం తమంత ఖచ్చినో భజే.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః
శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
పార్వతీపతయే
హర హర మహాదేవ హర.
ఏమండి, వాళ్ళు చాలా మంది స్వామిని అర్చిస్తూ ఉంటారు. మన గొంతు కూడా ఆయనకి వినబడాలి. గట్టిగా చెప్పండి, హర నమః పార్వతీపతయే
హర హర మహాదేవ హర.
హర హర మహాదేవ అని గట్టిగా చెప్పాలి. మీరు గట్టిగా చెప్పేదాకా నేను చెప్పిస్తూనే ఉంటాను. హర నమః పార్వతీపతయే
హర హర మహాదేవ శంభో శంకర.
గోవిందా. ఆయన నామం చెప్పినప్పుడు రాలేదు, కానీ ఈ నామం చెబితే గట్టిగా వచ్చింది. పోనీ నే నామం చెప్పినా పర్వాలేదు, రెండు ఒకటే కాబట్టి చక్కగా స్వామిని జ్యోతి రూపంలో.